హలో అండి, నమస్తే. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ఏంటంటే మా పెద్దత్తయ్య గారి వాళ్ళ గృహప్రవేశం రోజున వీడియో అయితే అలా షూట్ చేశాను అనమాట. ఇప్పుడు దాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి ఆగస్ట్ సెవెన్ అయితే షూట్ చేసాము. ఆ రోజే గృహప్రవేశం అయిపోయింది. నెక్స్ట్ డే వచ్చేసి భోజనాలు, దానికి సంబంధించి మొత్తం అన్నీ కూడా ఇందులోనే ఇంక్లూడ్ చేశాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు ఎవరైనా నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మీరు అలా యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను వీడియో పెట్టగానే మీకు అయితే నోటిఫికేషన్ వస్తుంది. సో దాని ద్వారా మీరు వీడియోస్ అయితే వెంటనే చూసేయచ్చు. అండ్ అలాగే వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో దాని ద్వారా నాకైతే హెల్ప్ అవుతుంది అనమాట. అందుకని చెప్పేసి లైక్ చేయమని అడుగుతున్నాను. సో ఇక్కడ నైట్ వచ్చేసి ముహూర్తం లెవెన్ థర్టీ ఆ టైంకి అనమాట. ఇంకా అందుకని చెప్పేసి అందరూ అయితే బయట వెయిట్ చేస్తున్నాము. సో పాత ఇంటికి కొత్త ఇంటికి కొంచెం డిస్టెన్స్లోనే ఉంటుందన్నమాట. సో మేము అందరం అక్కడి నుంచి వచ్చేసి బయట అయితే వెయిట్ చేస్తున్నాము. ఇంకా పంతులు గారు అయితే అక్కడ ద్వారం దగ్గర పూజ అయితే చేపిస్తున్నారనమాట. ఇంకా పక్కనే ఆవు దూడ కూడా వచ్చేసి ఉన్నాయి. సో అందరూ ముహూర్తం కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. వీడియో వచ్చేసి నేను చిన్న చిన్న బిట్స్ అయితే షూట్ చేశాను. అంటే నేను ఎక్కువగా ఏమీ షూట్ చేయలేదు. సో మా బావగారు వాళ్ళు తీసిన వీడియోలు ఇవన్నీ అయితే గ్యాదర్ చేసుకుని అన్నీ కలిపి వీడియో అయితే షూట్ చేస్తున్నాను. సారీ, వీడియో అయితే ఎడిటింగ్ చేస్తున్నాను. ఈ వీడియో వచ్చి నేనే చిన్న క్లిప్ అయితే షూట్ చేశాను అనమాట. అందుకని చెప్పేసి దాన్ని స్లోగా పెట్టేశాను. ఎందుకంటే టైం ఎక్కువ ఉంటుంది కదా అని చెప్పేసి, మరీ తక్కువ వీడియో పెడితే ఏం బాగుంటుందని చెప్పేసి నేనైతే దాన్ని కొంచెం స్లోగా పెట్టేసి వీడియోని అయితే ఎడిటింగ్ చేస్తున్నాను అనమాట. ఈ ఇల్లు వచ్చేసి డబల్ స్టేర్ అనమాట. ఇంకా కింద అయితే అత్తయ్య గారు వాళ్ళు ఉంటారు, పైన వచ్చేసి రెంట్కి ఇచ్చేస్తారనమాట. ఇంకా అందరం కూడా బయట టైం అవుతుంది కదా అని చెప్పేసి అలా వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇప్పుడే వీడియో షూట్ చేసి వన్ మంత్ అయిపోతుంది. నాకు అసలు ఖాళీ లేక వీడియోస్ అనేవి ఏమీ ఎడిటింగ్ చేయట్లేదు, పోస్ట్ చేయట్లేదు. సో నా దాంట్లో బ్యాలెన్స్ కూడా లేదనమాట. అయిన దాంట్లో నుంచి పెడదామంటే డేటా అనేది సరిపోదు. ఒక వీడియోకి వన్ జీబీ అలా తీసుకుంటుంది. అందుకని చెప్పేసి నేనైతే ఇంక వీడియోస్ అనేవి ఏమీ ఎడిటింగ్ చేయట్లేదు. చేసినా మళ్ళీ ఫోన్లో అలా స్టోరేజ్ ఎక్కువైపోద్ది కదా అని చెప్పేసి మళ్ళీ చేయకుండా అలా పెట్టిన వీడియోస్ అనేవి మళ్ళీ ఎక్కువ పెండింగ్ అయిపోద్ది కదా. గ్యాప్ అనేది ఎక్కువ వస్తే నా వాచ్ టైం అనేది పడిపోతుంది. సో ఆల్రెడీ చాలా తక్కువ అయిపోయింది వాచ్ టైము. అందుకని చెప్పేసి మళ్ళీ వీడియోస్ అయితే ఎడిటింగ్ చేయడం స్టార్ట్ చేశాను. మళ్ళీ ఒక వన్ వీక్ లైన్గా పెడతాను, మళ్ళీ గ్యాప్ వచ్చేస్తుంది. అలా జరుగుతూ ఉంది వీడియోస్కి ఏంటో. సో రెగ్యులర్గా పెట్టే టైం ఎప్పుడు వస్తుంది ఏంటని అయితే ఎదురు చూస్తున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి గడప దగ్గర గుమ్మడికాయ అండ్ అలాగే కొబ్బరికాయ కొట్టిస్తారు కదా, అదే ఇక్కడ పంతులు గారు అయితే పూజ చేస్తున్నారనమాట. అంటే వాళ్ళ పర్మిషన్ లేకుండా ఫేస్లు అవి పెట్టడం ఎందుకులే అని చెప్పేసి నేనే అలా ఆఫ్గా పెట్టి వీడియో అయితే షూట్ ఎడిటింగ్ చేశాను అనమాట. సో కట్ చేసి అలా అయితే పెట్టాను. ఇంక ఇక్కడ వచ్చేసి గుమ్మడికాయ కొడుతున్నారు గుమ్మం దగ్గర వచ్చేసి.
ఈ వీడియోస్ కూడా నా దగ్గర ఫుల్గా లేవు, అందుకని చెప్పేసి కొంచెం కొంచెం యాడ్ చేశాను. అంటే నేను అప్పుడు గ్రూప్లో డౌన్లోడ్ చేయడం మర్చిపోయాను అనమాట. సో అందుకని చెప్పేసి నా దగ్గర ఉన్న వాటిని కొన్ని కొన్ని యాడ్ చేసి ఈ విధంగా అయితే వీడియో ఇంకా పోస్ట్ చేస్తున్నాను. ఇక్కడ గుమ్మడికాయ దిష్టి తీసిన తర్వాత ఈ విధంగా గడప మీద కొట్టేసి ఆ తర్వాత అటువైపు ఇటువైపు పెట్టిన తర్వాత ఇంకా కొబ్బరికాయ కూడా కొడతారనమాట. సో కొబ్బరికాయని కూడా అటువైపు ఇటువైపు కొట్టిన తర్వాత దేవుడి పటాలు ఉంటాయి కదా, వాటిని తీసుకుని లోపలికి అయితే వెళ్తారు. ఇంకా తర్వాత అందరం కూడా లోపలికి వెళ్తారు. అంటే పూజా సామాన్లు ఇవన్నీ తీసుకుని వస్తారు కదా, నీళ్ళ బిందెలు ఇవన్నీ తీసుకుని మిగిలిన వాళ్ళు కూడా అందరూ లోపలికి అయితే వచ్చేసామన్నమాట. ఇంక కింద తిరిగిన తర్వాత అందరూ కూడా పైకి అయితే వెళ్ళాము. పైనుంచి కూడా మొత్తం రూమ్లో అవన్నీ తిరిగేసి ఆ పైన ఒక నీళ్ళ బిందె కూడా పెట్టేసి కిందకైతే వచ్చేస్తున్నాం అందరముని. ఇక్కడ ఈ వీడియో వచ్చేసి మా బావగారు అయితే షూట్ చేశారు. ఇంకా ఆయన షూట్ చేసిన వీడియోలని ఇప్పుడు ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియోస్ కొంచెం ముందు వెనక్కి వెనక్కి ముందు అవ్వచ్చు, కొంచెం ఇగ్నోర్ చేసేయండి. ఇంకా అందరూ తర్వాత లోపలికి వచ్చేసిన తర్వాత ముందు ఇక్కడ వాస్తు పూజ అనేది జరుగుతుంది కదా. సో పూజ అది అయిన తర్వాత మళ్ళీ పాలు పొంగించడం అండ్ అలాగే సత్యనారాయణ వ్రతం అన్నీ కూడా ఇందులోనే ఇంక్లూడ్ చేశాను. వీడియోస్ అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో ఫ్యామిలీ ఫంక్షన్స్ అనేవి కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటాయి కదా. మీలో ఎవరికైనా ఇష్టమైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. అండ్ అలాగే బయట పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. వీడియో ఎడిటింగ్ చేసే టైంకి కొంచెం నాయిస్గా ఉంటుంది, అది కూడా ఇగ్నోర్ చేసేయండి. ఇంకా చూసారు కదా, మొత్తం గ్యాంగ్ అంతా ఇలా లోపలైతే నుంచున్నాము. సో పంతులు గారు అక్కడ గోపూజ ఏదో చేయిస్తున్నారు, అందుకని చెప్పేసి మేమందరం అయితే ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. పూజ అయ్యేసరికి నైట్ టూ టూ థర్టీ అయ్యింది. సో కాసేపు పడుకున్న తర్వాత సత్యనారాయణ వ్రతం అయితే స్టార్ట్ చేస్తానని అన్నారు. సో ఫైవ్ ఆ టైంకి అని అన్నారు. కాకపోతే వర్షం రావడం వల్ల అలా టైం కాస్త సిక్స్ అయిపోయింది. సిక్స్కి అయితే పూజ అనేది స్టార్ట్ చేశారు. ఒకవైపు అయితే వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇంకా పూజ అంతా అయ్యేసరికి అయితే తగ్గిందనమాట. ఇంక ఇక్కడ చూసారు కదా, గోపూజ చేస్తున్నారని చెప్పాను కదా. ఇంకా పంతులు గారు అయితే ఇక్కడ రూమ్లో పూజ అయితే చేపిస్తున్నారు మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరి చేత కూడాని. నేను హౌస్ అది ఏమీ పెద్దగా వీడియో ఏమీ షూట్ చేయలేదు. సో ఇలా ఇలాంటి వీడియోలు తీసినప్పుడే ఇంకా హౌస్ అయితే మీరు చూడొచ్చు. సో అది వచ్చేసి బెడ్రూమ్ అనమాట. ఇంకా లైన్గా హాలు, బెడ్రూమ్ అండ్ అలాగే కిచెను, ఆ వెనకాల వచ్చేసి వాష్ ఏరియా, ఇలా నాలుగు లైన్గా అయితే ఉంటాయి అన్నమాట. ఇంక ఇక్కడ చూసారు కదా, పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. ముందు వచ్చేసి వాస్తు పూజ అనేది చేయిస్తారు. అది అయిన తర్వాత సత్యనారాయణ వ్రతం అంటే ఎర్లీ మార్నింగ్ అయితే సత్యనారాయణ వ్రతం స్టార్ట్ చేశారనమాట. ఇది వచ్చేసి వాస్తు పూజ అంటే మీరు కన్ఫ్యూజ్ అయిపోవచ్చు. నేనంటే పూజ అంతా మొత్తం కలిపి పెట్టేశాను. ఇది నైట్ జరిగిన పూజ. ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎర్లీ మార్నింగ్ ఈ వీడియో వచ్చేసి సిక్స్ ఆ టైంకి అయితే షూ స్టార్ట్ అయ్యిందనమాట పూజ వచ్చేసి. అప్పుడు షూట్ చేసిన వీడియో. ఇక్కడ వచ్చేసి వ్రతం అనేది జరుగుతుంది. ఇంకో వైపు అయితే పైన టిఫిన్స్ అయితే పై ఫ్లోర్ ఖాళీయే కదా, అక్కడ వచ్చేసి టిఫిన్స్ అయితే పెడుతున్నారు. టిఫిన్ వచ్చేసి ఇడ్లీ అండ్ అలాగే గారి అనమాట.
సాంబార్ ఇడ్లీ, ఇంకా వచ్చేసి టూ వెరైటీస్ ఆఫ్ చట్నీలు అనమాట. ఇంక ఇది వచ్చి సాంబారు, చాలా టేస్ట్. ఇంకా వీడియోస్ ఎక్కువగా ఏం లేవని చెప్పాను కదా, సో కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేశాను. వీడియో కూడా పెద్ద లెంగ్త్గా అయితే ఏమీ ఉండదు, కొన్ని కొన్ని ఫొటోస్ అక్కడక్కడ యాడ్ చేశాను, వీడియోస్ లేవని చెప్పేసి. ఈ పిక్ వచ్చేసి ఆడపడుచులందరూ పొయ్యి వెలిగిస్తారు కదా పాలు పొంగించడానికి, అప్పుడు షూట్ చేసిన ఫోటో అనమాట. ఇంక ఇది వచ్చేసి ఎంటర్ అయిన తర్వాత ప్లేట్లోకి పసుపు ఇవన్నీ తీస్తుంటే ఆ ఫోటో. అండ్ అలాగే ఇది వచ్చేసి సత్యనారాయణ వ్రతం దగ్గర ఫోటో అనమాట. ఇంకా ఫైనల్లీ గ్యాంగ్ అందరం కలిసి ఇలా కూర్చున్నప్పుడు ఇలా ఫోటో అయితే తీయించుకున్నాం అనమాట. ఆ ఫోటో అయితే ఇక్కడ యాడ్ చేశాను. ఇక్కడ చలిమిడి పొంగడాలు అయితే ప్యాక్ చేస్తున్నారు. అప్పుడు అందరూ అక్కడే ఉన్నాం కదని చెప్పేసి ఈ విధంగా ఫోటో అయితే తీయించుకున్నాము. అలా అక్కడక్కడ కొన్ని ఫొటోస్ అయితే షూట్ చేశాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కింద అయితే కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching.